తెలంగాణ ఆంధ్ర ఏరుపడ్డాక బంగ్లాలు వంచుకున్నాం, ఆస్తులు వంచుకున్నాం, ఎవ్వల జాగలాలు ఉంటున్నాం. ఆడ ఈడ గవర్నమెంట్లు కూడా మారినా అంత మంచిగానే ఉన్నది. కానీ ఊకూకే పంచాది ఏడ పుడుతుందంటే నీళ్ళ కాడ. వాళ్ళు మొదటి సందే హుషారున్నోళ్ళైరి. ఇక మత్తోటి ఎట్లా ఎక్కువ మలుపుకోవాలనో గట్ల మలుపుకొని మన పని ఎండిల్లా చేస్తాండ్రు. అటు పోలవరం ఇటు సంగమేశ్వరం మీదనే పెద్ద లొల్లైతంటే ఇప్పుడు ఇంకోటి షురాయే.
బాబుగారు ముంగటేసుకున్న బనకచర్ల బాగోతం మామూలుగా లేదుల్లో. చెప్పేది గోదావరి నీళ్లు పట్టుకపోవుడు, చేసేది కృష్ణా నీళ్లు ఎత్తుకపోవుడు. కథ గట్లనే ఉన్నది. మళ్ళా పోలవరం ఆడ, బనకచర్ల ఈడ, నడిమిట్ల నాగార్జున సాగరు. ఆడికెళ్ళి గోదావరి నీళ్ళని తీసుకొచ్చి బొల్లాపల్లి రిజర్వాయర్ నింపి బనకచర్లకు పట్టుకపోయి అటుకెళ్ళి రాయలసీమ భూముల దూప తీరుస్తామని బాబుగారు చెప్పే ముచ్చట.
Banakacherla is the gateway of Rayalaseema. ఒక మాటలో చెప్పాలంటే it is a game changer. అందుకే దీని పేరు కూడా తెలుగు తల్లికి జలహారతి.
ఆడ తెలుగు తల్లికి జలహారతి ఇచ్చుకుంటే ఈడ తెలంగాణ తల్లికి మంగళారతి పట్టినట్టే. ఎందుకంటే పోతిరెడ్డి పాడుకు పెద్ద పొక్క కొట్టి కృష్ణా నీళ్ళని సీమకు పట్టుకపోతున్నదే బనకచర్ల మీదకెళ్ళి. జగనన్న ఏలువర్ల చాలైన సంగమేశ్వరం గట్టుడు దగ్గర పడ్డది. నీళ్లు లోతులు ఉండగానే రప్ప రప్ప గుంజేస్తానికి లిఫ్టులు పెట్టుకున్నారు మంచిగా. అప్పుడు కూడా మన V6 వెలుగులో ఎన్నో వార్తలు రాసినా పాత గవర్నమెంట్ పెద్దగా పట్టించుకోలే. ఆ లొల్లి అట్లుండగానే ఇప్పుడు గోదావరి నీళ్ళని తెచ్చి అదే బనకచర్లని కలిపే పిలానేసింది ఆంధ్ర గవర్నమెంట్. సాగర్ దాటినాక బొల్లాపల్లి రిజర్వాయర్ నింపుకుంటే అటు సీమకైనా ఇడవచ్చు, లేకుంటే ఆంధ్రాలైనా వారియవచ్చు. బనకచర్లకు పోవాలంటే నడిమిట్ల నల్లమల్ల అడవి గుట్టాలు, ఏం తక్కువ 27 కిలోమీటర్ల సొరంగం కొట్టాలి.
నల్లమలై ఫారెస్ట్ కట్ చేసి ఒక టనల్ ద్వారా నీళ్లు తీసిపోయే అవకాశం ఉంటుంది.
ఈ కాల్వలు దోవి సొరంగం కొట్టి ప్రాజెక్టులు కట్టేతానికి 90,000 కోట్ల దాకా ఖర్చు అవుతుందట. సెంటర్ గవర్నమెంట్ లో పొత్తులు ఉన్నారు కాబట్టి రప్పరప్ప పర్మిషన్లు వస్తాయి, 3 ఏళ్లలో కట్టేయాలనేది బాబు గారి తనలాట. ఇక అప్పుడు బనకచర్లకెళ్ళి ఏ నీళ్లు తీసుకుపోయే తెలియదు, కొలుస్తానికి టెక్నాలజీ మీటర్లు పెట్టనియ్యారు. ఇప్పటికే తొండి లెక్కలతోటి ఆగమాగం చేస్తున్నారు.
సముద్రంలోకి పోయే నీళ్లు కరువు ప్రాంతానికి తీసుకుపోతే ఎవరు బాధపడక్కర్లేదు.
అంటే గోదావరి వరద జలాల సాకుతోటి కృష్ణా నీళ్లను ఉన్నకాడికి ఊడ్చుకపోయే డేంజర్ ఉంది. అప్పుడు సంగమేశ్వరం కడుతుంటే కళ్ళు మూసుకున్నారు. జర ఇదన్నా ఆపుండ్రి సాలరు, మనకు రావాల్సిన నీళ్లు రాకుంటే ఇక తెలంగాణ తెచ్చుకోనేం ఫాయిదా.